బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో వైల్డ్ కార్డ్ ఎంట్రీల వల్ల హౌస్ లో ఉగ్ర వాతావరణం నెలకొంది. తాజాగా విడుదలైన ప్రోమోలో దివ్వెల Madhuri ఫుల్ ఫైర్ మోడ్ లో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. వంటింట్లో జరిగిన చిన్న అపార్థం పెద్ద రచ్చగా మారింది. కుకింగ్ డ్యూటీలో ఆలస్యం కావడంతో food monitor Divya, captain Pawan Kalyan కలిసి Madhuri ని పిలిచి విషయం చెప్పాలనుకున్నారు. కళ్యాణ్ మర్యాదగా కూర్చోండి మేడం, మాట్లాడాలి అని చెప్పగా Madhuri మాత్రం ఏ నిల్చొని మాట్లాడొద్దా అంటూ ఎదురు తిరగడమే కాదు, స్వరం కూడా పెంచింది. ఆగ్రహానికి గురి అయిన కళ్యాణ్ కూడా మీరు ఇలా మాట్లాడితే నేను ఇంకోలా మాట్లాడాల్సి ఉంటుంది అంటూ తన దౌర్భాగ్యాన్ని వ్యక్తం చేశాడు. ఈ ఘర్షణ తర్వాత Madhuri వెక్కి వెక్కి ఏడ్చిన దృశ్యాలు హౌస్ లో ఉద్రిక్తతను పెంచాయి. Madhuri ఎమోషనల్ అవడంతో ఇతర కంటెస్టెంట్లు ఆమెను సమాధానపరిచే ప్రయత్నం చేసినప్పటికీ ఆమె బాడీ లాంగ్వేజ్, ఆవేశంతో కూడిన మాటలు ప్రేక్షకులను షాక్ కు గురి చేశాయి. ప్రస్తుతం ఈ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Madhuri వైల్డ్ కార్డ్ ఎంట్రీ తన గేమ్ కి ఊపిరి పోసిందా లేక నెగిటివిటీ తెచ్చిందా అనే చర్చలు మొదలయ్యాయి.